ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యోబు గ్రంథం 21వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథం 21వ అధ్యాయం. ఈ 21వ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే, భక్తిహీనులకు ఏమి సంభవిస్తుందో యోబు చెప్తున్నాడు. భక్తిహీనులకు ఏమి సంభవించునో యోబు చెప్తున్నాడు. గత అధ్యాయంలో జోఫరు పలికినటువంటి మాటలకు యోబు రెండవసారి జోఫరుకు జవాబిస్తూ ఉన్నాడు. ఈ అధ్యాయం మొదట్లో, అంటే మొదటి 6 వచనాల్లో చివరి 27 వచనం నుంచి 34 వచనం వరకు యోబు తన యొక్క స్నేహితులతో మాట్లాడాడు. మధ్య భాగంలో 7వ వచనం నుంచి 26వ వచనం వరకు దుర్మార్గులకు సాధారణంగా ఏమి సంభవిస్తుందో రాశాడు. వాళ్ళు అభివృద్ధి చెందుతున్నట్లు కనబడతారు, దేవుడు వాళ్ళని వదిలిపెడతాడు అని చెప్తున్నాడు. మిత్రులైతే ఎలిఫజు, బిల్దదు, జోఫరు వీళ్ళేమో దుర్మార్గుడైన వాడు శిక్ష పొందడం సర్వసామాన్యమని, నీతిమంతులకు ఎప్పుడూ కూడా దీవెనలే ఉంటాయని, ఇప్పుడు యోబు శిక్ష పొందుతున్నాడు కాబట్టి దుర్మార్గుడని వాళ్ళు అంటా ఉన్నారు. ఆది కాండంలో హేబేలు నీతిపరుడే, కానీ హఠాన్ మరణం పొందాడు, చంపబడ్డాడు. లెమెకు అనేవాడు, ఆదికాండం 4వ అధ్యాయంలో లెమెకు అనేవాడు ఇద్దరిని హత్య చేశాడు. కానీ వాడి మీదకి శిక్ష వచ్చినట్టుగా ఎక్కడా కనపడదు. ఈ మొదటి 6 వచనాల్లో యోబు తన స్నేహితులతో తన గురించి మాట్లాడుతున్నాడు.
నేను చెప్పేది శ్రద్ధగా వినండి. నన్ను ఓదార్చడానికి ముందుగా మీరు నా మాటలు శ్రద్ధగా వినండి. మీరు నిజంగా నన్ను ఓదార్చాలి అని అనుకుంటే నా మాటలు ఆలకించండి అని స్నేహితుల్ని అడుగుతున్నాడు. నా మాటలు విన్న తర్వాత అప్పుడు మీరు హేళన చేయొచ్చు అంటున్నాడు. మూడో వచనంలో, నాకు సెలవిచ్చిన ఎడల నేను మాట్లాడేదను, నేను మాట్లాడిన తర్వాత మీరు అపహాస్యము చేయవచ్చు. నేను మాట్లాడతాను, మీరు ఓర్చుకోండి కొద్దిసేపు. నేను మాట్లాడిన తర్వాత, నా మాటలన్నీ విన్న తర్వాత మీరు వేళాకోళం చేస్తే చేయండి అంటే. యోబు స్నేహితులకు జవాబిస్తున్నాడు. యోబు తన స్నేహితులు చెప్పేటువంటి సిద్ధాంతం అంటే దుర్మార్గులకి నాశనం కలుగుతుంది, నీతిమంతులకి ఎప్పుడూ దీవెనలే ఉంటాయి అనేటువంటి వాళ్ళ యొక్క ఆలోచనను, ఆ సిద్ధాంతాన్ని తప్పు అని నిరూపించపూనుకున్నాడు యోబు. జోఫరు 20వ అధ్యాయంలో 21 నుంచి 29లో చెప్పిన మాటలు, బిల్దదు 18వ అధ్యాయంలో 5వ వచనం నుంచి ఆఖరి వరకు చెప్పిన మాటల్లోనూ, ఎలీఫజు యోబు గ్రంథం 15వ అధ్యాయంలో 20 నుంచి 35 వచనాల్లో చెప్పినటువంటి రీతిగా దుర్మార్గులకు జరగదు అని యోబు చెబుతున్నాడు. ఇంకా 4వ వచనంలో అంటాడు, నేను మనుషుల గురించి మొర్రపెట్టుకున్నానా? లేదు గనక నేను ఎలా ఆతురపడకూడదు అంటాడు. నేను మనుష్యులకు మొర్రపెట్టుటలేదు, దేవునికే మొర్రపెడతా ఉన్నాను, దేవునికే మొర్రపెడతా ఉన్నాను. ఆయన నాకు సహాయం చేయగలడు, ఆయన నాకు సహాయం చేయగలడు, కాబట్టి నేనెందుకు ఆతురపడకూడదు అంటున్నాడు. దేవునికి ప్రార్థన చేసినా కానీ దేవుడు నా మొర్ర ఆలకించుటలేదు, అందుకే నేను ఆతురపడుతున్నాను. నాలో ఉన్న ఆతురపాటు, తొందరపాటు ఎక్కువైంది, ఇది సమంజసమే కదా అంటున్నాడు. 5వ వచనంలో, నన్ను తేరి చూచి ఆశ్చర్యపడండి, నోటి మీద చేయి పెట్టుకోండి అంటున్నాడు. యోబు ప్రసంగం ముగిసేదాకా వారు నోరెత్తరు. 6వ వచనంలో అంటాడు, నేను దాన్ని మనస్సుకు తెచ్చుకున్న ఎడల నాకేమీ తోచక ఉన్నది, నా శరీరం వణుకు పుడుతోంది శరీరానికి అంటాడు. ఈ విషయాన్ని గురించి నేను తలంచుకుంటేనే నేను హడలిపోతాను, నా శరీరం వణికిపోతుంది అంటున్నాడు. ఎందుకు? దుర్మార్గుడికి శిక్ష కలుగుతుందన కాదు, శిక్ష కలగట్లేదేంటి అని. 7వ వచనంలో చూస్తే దుర్మార్గులు ఇంకా బ్రతుకుతూ ఉంటారు ఎందుకని? వాళ్ళు ముసలివాళ్ళయి బలములోను ప్రభావంలోను అభివృద్ధి చెందుతారు ఎందుకని అని భయపడుతున్నాడు. తన శరీరానికి వణుకు పుడుతుందంట. దుర్మార్గుడికి శిక్ష కలుగుతున్నదని కాదు, శిక్ష కలగట్లేదేంటి అని. తానైతే నీతి న్యాయాలతో జీవితం గడిపినప్పటికీ ఇలా శిక్షకు గురవుతున్నానేంటి అని చెప్పి భయపడుతూ ఉన్నాడు. ఇంకా 7వ వచనం నుంచి 26వ వచనం వరకు మనం చూస్తే భక్తిహీనులకు ఏమి సంభవిస్తుందో అది చెబుతూ ఉన్నాడు. భక్తిహీనులకు ఏమి సంభవిస్తుందో దాని గురించి చెబుతున్నాడు. 7వ వచనంలో భక్తిహీనులు ఎలా బ్రతుకుదురు, వారు వృద్ధులై బలాభివృద్ధి ఎలా పొందుదురు అంటున్నాడు. దుష్టులు, దుర్మార్గులు పండు వృద్ధాప్యం వరకు జీవిస్తారు. వారి పిల్లలు అభివృద్ధి చెంది సంతోషంగా ఉంటారు. వారి కుటుంబం స్థిరపరచబడతా ఉంది. వాళ్ళు బలాభివృద్ధి పొందుచూ ఉన్నారు అంటారు. ఇక్కడ మనం గమనిస్తే యోబు దుర్మార్గుల మీదకి దేవుని దండన రాదు అని చెబుతున్నాడు. స్నేహితులేమో దుష్టులైన వారు అన్ని వేళల్లో శిక్ష పొందుతారు అని నొక్కి చెబుతున్నారు.
కానీ చాలాసార్లు దుర్మార్గులు, భక్తిహీనులు సుఖంగా ఉన్నారని మనం పరిశుద్ధ గ్రంథంలో చదువుతాం. 7వ వచనంలో చూస్తే, భక్తిహీనులు ఎలా బ్రతుకుదురు, వారు వృద్ధులై బలాభివృద్ధి ఎలా పొందుతారు అంటాడు. కీర్తన గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనం. పాపమును కనుటకు వాడు ప్రసవ వేదన పడుచున్నాడు, చేటున గర్భమున ధరించిన వాడై అబద్ధమును కని ఉన్నాడు. 37వ అధ్యాయం 35వ వచనం చదువుదాం. కీర్తన 37:35. భక్తిహీనుడు ఎంతో ప్రబలియుండుట నేను చూచి ఉంటిని. భక్తిహీనులు ఎంతో ప్రబలియుండుట నేను చూశాను. అది మొలిచిన చోటనే విస్తరించిన చెట్టు వలె వాడు ఉన్నాడు అంట. 73వ కీర్తనలో కూడా చూస్తాం. 73వ కీర్తన 3వ వచనం నుంచి 11వ వచనం వరకు చూస్తే, భక్తిహీనుల క్షేమము నా కంటపడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మత్సరపడుతుని. మరణమందు వారికి యాతనలు లేవు, వారు పుష్టిగా ఉన్నారు. ఇతరులకు కలుగునట్లుగా వారికి ఇబ్బందులు కలుగుటలేదు. ఇతరులకు పుట్టునట్లుగా వాళ్ళకి తెగులు పుట్టదు. కావున గర్వము కంఠహారం వలె వారిని చుట్టుకొనుచున్నది. వస్త్రము వలె వారు బలత్కారము ధరించుకొందురు. క్రొవ్వు చేత వారి కన్నులు మెరకలైపోయినాయి. వారి హృదయాలోచనలు బయటికి కానవచ్చుచున్నవి. ఎగతాళి చేస్తూ బలత్కారము చేత జరుగు కీడును గూర్చి వారు మాట్లాడతారు, గర్వంగా మాట్లాడతారు. ఆకాశము తట్టు వారు ముఖము ఎత్తుదురు. వారి నాలుక భూసంచారం చేయును. వారి జనము వారి పక్షమున చేరును. వారు జలపాలం సమృద్ధిగా చేయుదురు. దేవుడు ఎట్లు తెలుసుకొనును? మహోన్నతునికి తెలివి ఉన్నదా అని వారు అనుకుంటారు. భక్తిహీనులు, దుష్టులు ఉండేటువంటి విధానం అది. దుష్టులకు కలిగేటువంటి విషయం మనం ఇక్కడ చూస్తున్నాం.
యిర్మీయా గ్రంథం 12వ అధ్యాయం 1-2 వచనాలు చూస్తే, యెహోవా, నేను నీతో వాదించినప్పుడు నీవు నీతిమంతుడిగా కనబడదు, అయినను న్యాయము విధించుటను గూర్చి నేను నీతో మాట్లాడుచున్నాను. దుష్టులు తమ మార్గములలో వర్ధిల్లనేల, మహావిశ్వాసఘాతకులు సుఖింపనేల. నీవు వారిని నాటుచున్నావు, వారు వేరు తన్నుచున్నారు, వారు ఎదిగి ఫలములనిచ్చుచున్నారు. వారి నోటికి నీవు సమీపముగా ఉన్నావు గాని వారి అంతరంద్రియములకు దూరముగా ఉన్నావు అంటాడు. దుష్టుల గురించి మాట్లాడుతున్న మాటలు ఇవన్నమాట. మలాకి గ్రంథం 3:15 మనం చూస్తే ఇశ్రాయేలీలు చెప్పుకుంటున్నారంట, గర్విష్ఠులు ధన్యులవుతారని, యెహోవాను శోధించే దుర్మార్గులు వర్ధిల్లతారని, వారు సంరక్షణ పొందుతారని మీరు చెప్పుకుంటున్నారు కదా అంటారు ప్రభు. కాబట్టి అవినీతి పరులు బ్రతుకుతున్నారు, పెరిగి పెద్దవారు అవుతూ ఉన్నారు, పెరిగి పెద్దవారు అవుతున్నారు, బాగా బలపడుతున్నారు. వాళ్ళకి ఏ విధమైనటువంటి బాధలు వచ్చినట్లుగా కనబడట్లేదు. ఐగుప్తు దేశంలో క్రూరులైనటువంటి రాజులు ఎక్కువ కాలం బ్రతికారు. వారు భోగాసక్తులై చనిపోయారు. వారిని ఈజిప్టు దేశంలో పిరమిడ్లలో పెట్టారు. రెండవ రామసేస్ అయినటువంటి ఐగుప్తు రాజు యూదులను వేధించాడు. మోషే ఐగుప్తును విడిచి పారిపోయినప్పుడు ఆ రాజు వయస్సు 67 సంవత్సరాలు. వాడి పిల్లలు చక్కగా ఎదిగి వచ్చారు. వాళ్ళ ఇల్లు క్షేమంగా ఉంటాయి, దుర్మార్గుల ఇల్లు. దేవుని దండన వారి మీద పడుటలేదు అంటాడు. 8-9 వచనాలు చూస్తే, వారుండగానే వారితో కూడా వారి సంతానం వారు చూచుండగా వారి కుమారులు స్థిరపరచబడుచు, వారి కుటుంబము స్థిరపరచబడుచున్నది. వారు ఉండగానే వారితో కూడా వారి సంతానపు వారు చూచుండగా వారి కుటుంబాలు ఏమవుతున్నాయి? స్థిరపరచబడుతున్నాయి. వారి కుటుంబములు భయమేమీ లేకుండా క్షేమంగా ఉన్నాయి. దేవుని దండము వారి మీద పడుటలేదు. వారి కుటుంబీకులు భయమేమీ లేకుండా ఉన్నారు అంటాడు. 10వ వచనంలో, వారి గొడ్లు దాటగా తప్పక చూలు కలుగును, వారి ఆవులు ఈచుకుపోక ఈనును. అంటే వాళ్ళ పశువులు వృద్ధి అవుతున్నాయి.
11వ వచనంలో, వారు తమ పిల్లలను మందలు మందలుగా బయటకు పంపుదురు, వారి పిల్లలు నటనము చేయుదురు అంటున్నాడు. వారి పిల్లల్ని మందలు మందలుగా బయటకు పంపిస్తారు. ఇంకా వాళ్ళు 12వ వచనంలో చూస్తే, తంబూర స్వరమండలమును పట్టుకొని వాయించుదురు, సానిక నాదము విని సంతోషించుదురు. అంటే నవ్వుతూ ఇష్టం వచ్చినట్లుగా సరదాగా వారి బిడ్డలు తిరుగుతూ ఉంటారు. వాళ్ళు నాట్యం ఆడతారు, వాళ్ళు ఉత్సాహంగా ఉంటారు, వారు సానిక వాయిద్యాలు వాయిస్తారు, సానిక నాదం విని సంతోషిస్తారు. సానిక అనే దానికి 7 తీగలు ఉంటాయి. బహు ప్రాచీనమైనటువంటి సాధనం అన్నమాట. ఈ సాధనాన్ని, ఈ సంగీత సాధనాల్ని వాళ్ళు విరివిగా వాడతారు. 13వ వచనంలో చూస్తే, వారు శ్రేయస్సు కలిగి తమ దినములు గడుపుదురు. వారు శ్రేయస్సు కలిగి తమ దినములు గడుపుతారు. దుర్మార్గులు బహుకాలము సుఖముగా జీవించి గడిపి హఠాత్తుగా ఒక్క క్షణంలోనే పాతాళానికి దిగిపోతారంటారు. అంటే బాధలేవి లేకుండానే చనిపోతారు. అంటే చనిపోయేంత వరకు వాళ్ళకి మంచి ఆరోగ్యం, వాళ్ళు కళకళలాడుతూ ఉంటారు, వాళ్ళు శ్రేయస్సు కలిగి తమ రోజుల్ని గడుపుకుంటూ ఉంటారు. వారు ఎంత దుష్టులు అంటే వారికి దేవుడు అవసరం లేదనమాట. ఆయన ప్రార్థించాలంటేనే వాళ్ళు నిరాకరిస్తారు. అందుకే 14వ వచనంలో వారు అంటారు, నీ మార్గముల గురించిన జ్ఞానం మాకు అక్కర్లేదు, నీవు మమ్మల్ని విడిచిపో అని దేవునితో చెప్తారట. నీవు మమ్మల్ని విడిచిపోమ్మని దేవునితో చెబుతారు. మేము ఆయన్ని సేవించుటకు సర్వశక్తి వాడెవడు? మేము ఆయన గూర్చి ప్రార్థన చేయుట చేత మాకు ఏమి లాభం కలుగుతుంది అని వారు చెబుతారట. మీ మార్గముల గూర్చి జ్ఞానం మాకు అక్కర్లేదు, నీవు మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపో, దేవుడు లేకపోయినా పర్వాలేదు అని వాళ్ళ ధీమా అన్నమాట. యోబు ఇక్కడ భక్తిహీనుల యొక్క తలంపులను వర్ణిస్తున్నాడు. దేవుడంటే వారికి గిట్టదు, దేవుడు లేకపోతే మాకేం తక్కువ కాదంటారు. మేము ఆయన సేవించడానికి సర్వశక్తిమంతుడు ఎవడు? మేము ఆయన ప్రార్థన చేయడం వల్ల మాకు కలిగేది ఏంటి, మాకు ఒరిగేదేంటి అంటున్నాడు. ఫరో కూడా మోషేతో అలాగే అన్నాడు, యెహోవా ఎవడు అన్నాడు నిర్గమకాండం 5:2లో.
ఇంకా 16వ వచనంలో చూస్తే వారి క్షేమం వారి చేతిలో లేదు, వారి క్షేమం వారి చేతిలో లేదు అంటాడు. భక్తిహీనుల యొక్క ఆలోచన నాకు ఉండకూడదు అంటాడు. నేను దేవుణ్ణి అంటిపెట్టుకుని ఉన్నాను, నిజాయితీగా బ్రతుకుతాను. అయితే ఇలాంటి నిజాయితీగా భక్తిగా బ్రతికినటువంటి యోబు మీద సాతాను అభాండం వేశాడు. నీవు అన్నీ ఇస్తున్నావు కాబట్టే దేవుడు దేవుడు అంటున్నాడు, భక్తి చేస్తున్నాడు అంటున్నాడు. ఇవన్నీ కనుక నువ్వు తీసేస్తే అతని భక్తి ఏమవుద్దో చూడు అని సాతాను అన్నాడు. ఒక విధంగా చెప్పాలంటే యోబుకి ఈ సంగతులు తెలియవు, కానీ యోబు సాతానుకి బుద్ధి చెప్పాడు. తనకెన్ని కష్టాలు వచ్చినా సరే దేవుణ్ణి నమ్ముకుని ఉన్నాడు, దేవుణ్ణి నమ్ముకుని ఉన్నాడు. ఆసాపు కూడా దుర్మార్గులు వర్ధిల్లించడం చూసి అయోమయంలో పడ్డాడు 73వ కీర్తనలో. ఆ తర్వాత ఈ సమస్యను దేవుని మీద పెట్టి నిజాన్ని గ్రహించగలిగాడు. యోబు మీదకు వచ్చినటువంటి విపత్తులు భక్తిహీనులైనటువంటి వారికి రావడం చాలా అరుదు అంటాడు. భక్తి శూన్యుల దీపము ఆర్పివేయబడుట అరుదు గదా, వారి మీదకి ఆపద వచ్చుట బహు అరుదు గదా. వారు తుఫాను ఎదుట కొట్టుకుని పోవు చెత్త వలెను గాలి ఎగరగొట్టు పొట్టు వలె ఉండునట్లు ఆయన కోపపడి వారికి వేదనలు నియమించుట అరుదు గదా అంటున్నాడు. భక్తిహీనుల దీపం ఆరిపోవడం అరుదు. కానీ బిల్దద్ అంటాడు 18వ అధ్యాయంలో, భక్తిహీనుల దీపం ఆరిపోతుంది అంటాడు. ఇక్కడ భక్తిహీనుల దీపం ఆరిపోవుట అరుదు అని యోబు ఇక్కడ చెప్తున్నాడు. భక్తిహీనుల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. భక్తిహీనుల గురించి మాట్లాడు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే ఇందులో ఉండే మరికొన్ని విషయాలు రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వెనికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.